హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం యాగంటి క్షేత్రంలో ఉన్నాము.
పండి పైకి పండి.
ఈ క్షేత్రం నంద్యాల జిల్లా బనగానపల్లి నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆలయంలోకి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ కోనేరు వస్తుంది. ఈ కోనేరులో స్నానం ఆచరించి స్వామివారి దర్శనానికి వెళ్తారు.
నిదానంగా రా పో.
ఈ ఆలయం చుట్టూ కొండలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడి కోనేరులోని నీటి మట్టం ఎప్పుడూ ఒకటే విధంగా ఉంటుందంట. ఎండల కాలం వస్తే తగ్గదు, వానకాలం వచ్చి పెరగదు, ఎప్పుడూ ఒకటే విధంగా ఉంటుంది. ఈ ఆలయం దగ్గర కాకులు మనకు ఉరువు కనిపించవు. ఇక్కడి ఆలయంలో పూజారిని అడిగితే పూజారి ఇలా చెప్పాడు, అగస్త్య మహర్షి తపస్సు చేస్తున్నప్పుడు కాకులు మహ మహర్షిని ఇబ్బంది పెట్టాయంట. అంటే స్వామివారి తపస్సును భంగం చేసేవంట. దానికి మహర్షి శాపం ఇచ్చాడంట, ఇలా కాకులు ఈ ప్రదేశంలోకి ఉరువు ప్రవేశించవని. కాకి శనిదేవుని వాహనం కాబట్టి శని కూడా ఈ ప్రదేశంలో ప్రవేశం లేదని నమ్ముతారు. కోనేరు దగ్గర ఈ మండపం కింద మొత్తం గ్రానైట్ బండలతో సపటపరుస్తున్నారు. కోనేరు నుండి బయటికి రాగానే ఇక్కడ ప్రధాన గోపురం కనిపిస్తుంది. ప్రధాన గోపురం ఐదు అంతస్తులు కలిగి ఉంది. దీన్ని దాటగానే రంగమండపం, ముఖమండపం అంతరాలయంగా ఉన్నాయి. గర్భాలయంలో లింగ రూపంపై ఉమామహేశ్వర రూపాలు కూడా మనకు కనిపిస్తాయి. లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళగానే ఇక్కడ నందీశ్వరుడు. పూర్వం ఈ నంది చాలా చిన్నగా ఉండేదంట. ఈ నంది చుట్టూ ప్రదక్షిణలు చేసేవారు. ఇప్పుడు చాలా పెద్దగా అయింది. దీని ముందు ఒక ధ్వజస్తంభాన్ని కూడా తొలగించారంట. ఇక్కడ నుండి స్వామివారి దర్శనానికి వెళ్తే ఒకే లింగంపై ఉమామహేశ్వరులను ఇద్దరిని చూడవచ్చు. విభూతి పూసినది పరమేశ్వరుడు, పసుపు పూసినది పార్వతీమాత. స్వామివారి దర్శనం చేసుకుని బయటకు వచ్చాము. ఇక్కడ చిన్న కోనేరు కూడా ఉంది. కొండల మధ్య నుంచి ఈ కోనేరు ఇక్కడికి ప్రవహిస్తుంది అంట. నిరంతరం ఎప్పుడూ ఈ కోనేరు పర పారుతూనే ఉంటుంది. అది ఎండలకాలమైనా వానకాలమైనా ఈ కోనేరులో చేపలు చాలా ఉన్నాయి. ఇక్కడ అగస్త్య గుహలు కూడా ఉన్నాయి. అగస్త్య మహాముని ఇక్కడ తపస్సు చేసేవారంట. ఇక్కడి పూజారి ఇలా చెప్పాడు, ఇక్కడ అగస్త్య మహర్షి ఈ స్థలంలో వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించాలనుకున్నారట. కానీ వెంకటేశ్వర స్వామి వారి కాలి బొటనవేలు విరిగిపోవడంతో వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించలేదంట. అప్పుడు మహర్షి శివుని కోసమై తపస్సు చేశాడట ఇక్కడ. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఈ స్థలం కైలాసాన్ని పోలి ఉంది, శివుని ప్రతిష్ఠించమని చెప్పాడట. ఇవే ఆ వెంకటేశ్వర స్వామి గుహలు. ఈ గుహ లోపల వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం ఉంది. స్వామివారి బొటనవేలు విరిగినది చూడవచ్చు. మీరు ఈ ఆలయానికి ఎన్నిసార్లు వచ్చారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.